Welcome back. So మనము ఇంతకు ముందు వీడియోలో ఇది చూసాము, సింగిల్ న్యూరాన్ ఎలా పనిచేస్తుంది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సింగిల్ న్యూరాన్తో పని అయిపోతుంది కదా, మరి మల్టిపుల్ న్యూరాన్స్ ఎందుకు కావాలి అంటే మనకి ఎప్పుడు కూడా డేటా అనేది ఇంత సింపుల్గా ఉండదు. డేటా అనేది ఒక్క ఇన్పుట్ మాత్రం ఉండదు, మల్టిపుల్ ఇన్పుట్స్ ఉండొచ్చు. తర్వాత ఒక్క అవుట్పుట్ ఉండకపోవచ్చు, మల్టిపుల్ అవుట్పుట్స్ కూడా ఉండొచ్చు. సో డేటా ఎప్పుడైతే కాంప్లికేట్ అవుతూ ఉంటుందో మనకు నెంబర్ ఆఫ్ న్యూరాన్స్ అనేది ఎక్కువ ఉండాల్సిన అవసరం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ రెండు న్యూరాన్స్ తీసుకున్నాను అనుకోండి ఇన్పుట్ లేయర్లో, ఇన్పుట్ లేయర్ అవుట్పుట్ లేయర్ చెప్తాను నేను ఏంటి అనేది. ఫస్ట్ రెండు న్యూరాన్స్ ఉన్నాయనుకోండి, నాకు ఇక్కడ నుండి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను, అలాగే అదే ఇన్ఫర్మేషన్ దీనికి కూడా పాస్ చేస్తున్నాను. సో ఇదేం చేస్తుంది, ఇన్ఫర్మేషన్ని మనకి ఇంకొక న్యూరాన్కి పాస్ చేస్తుంది. Let's say కొంచెం కాంప్లికేట్ చేసి 3 న్యూరాన్స్ అనుకుందాం. అప్పుడు ఇక్కడ నా దగ్గర ఇన్ఫర్మేషన్ని ఇంకొక 2 న్యూరాన్స్ మనకి నెక్స్ట్ లేయర్లో తీసుకుందాం, ఇలా పాస్ చేస్తుంది. ఇది ఏం చేస్తుంది, మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఒక సింగిల్ న్యూరాన్కి పాస్ చేస్తుంది. ఇది మనకి అవుట్పుట్ ఇస్తుంది. చూడండి ఇక్కడ ఇది ఏమై ఉండొచ్చు ఇన్పుట్ మనకి, it can be an image, it can be a text, it can be any complex information. Okay, for example దీంట్లో నేను ఒక చిన్న డిజైన్ తీసుకుంటున్నాను, ఒక చిన్న ఇమేజ్ తీసుకుంటున్నాను అనుకోండి. ఓకే, let's say ఒక 10 by 10 pixel image ఉంది. 10 by 10 pixel image అంటే ఏంటి, మొత్తం 100 పిక్సెల్స్ ఉన్నాయి దీంట్లో. సో ఇక్కడ 10, ఇక్కడ 10, 100 పిక్సెల్స్ ఉన్నాయి. దీన్ని ఏం చేస్తాను నేనంటే ఒక షేప్ ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో నాకు ట్రయాంగులర్ షేప్లో ఉన్న ఇమేజ్ ఉందనుకోండి. ఓకే, ఇమేజ్ ఎలా కనిపిస్తుంది మనకి, ట్రయాంగులర్ షేప్లో కనిపిస్తుంది, రైట్. అలాగే నాకు ఒకవేళ ఇమేజ్ అనేది రెక్టాంగులర్ షేప్లో ఉందనుకోండి, సేమ్ ఇమేజ్ వేరే తీసుకుంటున్నాను నేను, ట్రయాంగిల్ అండ్ రెక్టాంగిల్ని క్లాసిఫికేషన్ చేయడానికి మనం ఇది చూస్తున్నాం. ఒకవేళ నాకు ఇమేజ్ అనేది రెక్టాంగిల్ షేప్లో ఉందనుకోండి. సో కంప్యూటర్ విజన్ మోడల్స్ అంటే ఏంటి, మనం ఇచ్చిన ఇమేజ్ ట్రయాంగిలా లేదా రెక్టాంగిలా అది ఒకవేళ క్లాసిఫై చేయగలిగితే, ఓకే, ఈ ఇమేజ్ ఇచ్చాను అనుకోండి నాకు అవుట్పుట్ 0 రావాలి, ఈ ఇమేజ్ వచ్చాను అనుకోండి నాకు అవుట్పుట్ 1 రావాలి. అంటే output 0 is associated with triangle, output 1 is associated with rectangle అనుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఈ Neural Networks లోపల ఏముండాలి, ఈ Neural Networks మనం ఎలా బిల్డ్ చేయాలి అది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఇక్కడ 10 by 10 pixels అన్నారు కాబట్టి నాకు ఇన్పుట్ లేయర్ వచ్చేసి 100 న్యూరాన్స్ ఉంటాయి. ఎందుకు 100 న్యూరాన్స్ ఉంటాయి ఇన్పుట్ లేయర్లో అంటే మనకి పిక్సెల్స్ అనేవి 10 by 10 ఉన్నాయి కాబట్టి. యాక్చువల్గా మనకి 100 ఉండాల్సిన అవసరం లేదు, దీంట్లో కొన్ని స్టేజెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కన్వల్యూషన్ స్టేజ్ ఒకటి ఉంటుంది, తర్వాత పూలింగ్ స్టేజ్ ఒకటి ఉంటుంది, ఓకే, అవన్నీ వస్తాయి మనకి, ప్యాడింగ్ వస్తాయి. అవన్నీ అయిన తర్వాత మనకి ఓన్లీ 3 న్యూరాన్సే మిగిలినాయి అనుకుందాం. అంటే ఈ మొత్తం ఇమేజ్ని కేవలం 3 న్యూరాన్స్ మాత్రమే రిప్రజెంట్ చేస్తున్నాయి. యాక్చువల్గా ఎన్ని నెంబర్ ఆఫ్ న్యూరాన్స్ ఉండాలి? 100 ఉండాలి, కానీ రిప్రజెంట్ చేస్తుంది మాత్రం 3 న్యూరాన్సే అనుకుందాం. ఇవన్నీ కాన్సెప్ట్ మనకు నెక్స్ట్ వీడియోలో కవర్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ పర్టికులర్ న్యూరాన్ మనం ఎక్కువ ఫైర్ అవుతుంది ఎప్పుడైతే మనం ట్రయాంగిల్ ఇచ్చినప్పుడు. ఈ పర్టికులర్ న్యూరాన్ తక్కువ ఫైర్ అవుతుంది, ఈ పర్టికులర్ న్యూరాన్ కంప్లీట్గా తక్కువ ఫైర్ అవుతుంది అనుకుందాం. ఎగ్జాంపుల్, ఫైర్ అవ్వడం అంటే ఏంటి? యాక్టివేషన్. యాక్టివేషన్ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ దీని యొక్క వాల్యూ 0 to 1 మధ్యలో ఉందనుకుందాం. 0 to 1 మధ్యలో చేయడానికి మనం యాక్టివేషన్ ఫంక్షన్ అనేది యూజ్ చేస్తాము. అది కూడా నేను మళ్ళీ తర్వాత చెప్తాను. సో ఇది నాకు ఇచ్చినప్పుడు ప్యాటర్న్ ఎలా ఉంది? దీని వాల్యూ వచ్చేసి 0.8 వచ్చింది, దీని వాల్యూ వచ్చేసి 0.65 వచ్చింది, దీని వాల్యూ వచ్చేసి 0.1 వచ్చింది. ఓకే, అదే నాకు ఒకవేళ నేను రెక్టాంగిల్ ఇచ్చాను అనుకోండి, దీని వాల్యూ వచ్చేసి నాకు 0.1 వచ్చింది, దీని వాల్యూ వచ్చి 0.3 వచ్చింది, దీని వాల్యూ వచ్చి 0.9 వచ్చింది అనుకోండి. మీరు ఇప్పుడు చూడండి, ఈ న్యూరాన్ ఒకవేళ ఎక్కువగా యాక్టివేట్ అయితే మనం ఏం చెప్పొచ్చు? అది ట్రయాంగిల్ అని చెప్పొచ్చు. ఈ న్యూరాన్ ఎక్కువగా యాక్టివేట్ అయితే మనం అది రెక్టాంగిల్ అని చెప్పొచ్చు. అయితే ఈ యాక్టివేట్ అవ్వడం ఏంటి అనేది కూడా మనం చూద్దాం. సో ఇప్పుడు ఏమైతుంది చూడండి, ఈ న్యూరాను, ఈ న్యూరాను, ఈ న్యూరాను మూడు కాంబినేషన్లో మళ్ళీ దీన్ని యాక్టివేట్ చేస్తున్నాయి. అప్పుడు let's say ఒకవేళ మనం ట్రయాంగిల్ ఇచ్చినప్పుడు ఇది ఎక్కువ యాక్టివేట్ అయింది, మనం ఒకవేళ రెక్టాంగిల్ ఇచ్చినప్పుడు ఇది ఎక్కువ యాక్టివేట్ అయింది అని అనుకుందాం. 0.8, 0.5, 0.1 ఉన్నప్పుడు అంటే హై, లో, లో ఉన్నప్పుడు మనకి ఇది హై అవుతుంది అనుకుంటున్నాం. అంటే let's say 0.9, 0.1 అవుతుంది. ఓకే, అలా కాకుండా నాకు ఆపోజిట్లో ఉన్నప్పుడు మనకి ఇది 0.1, ఇది 0.9 అవుతుంది. మళ్ళీ చూడండి, ఈ రెండు న్యూరాన్స్ని కంబైన్ చేసి మనం ఇది ఇచ్చాము అంటే ఇది ఒకవేళ హై ఉన్నప్పుడు మనకి ఇది హై అయిపోవాలి. ఎప్పుడు? రెక్టాంగిల్ ఇచ్చినప్పుడు, ట్రయాంగిల్ ఇచ్చినప్పుడు అనుకుంటే it can be 0.9 or it can be 0.1. చూడండి, 0.1 అంటే మనం ఏం రిప్రజెంట్ చేస్తున్నాము? దీన్ని మనం ఆపోజిట్గా రిప్రజెంట్ చేయాలి. దీన్ని రెక్టాంగిల్ అంటున్నాం, దీన్ని ట్రయాంగిల్ అంటున్నాం. అంటే ఎప్పుడైతే ఇది ఆల్మోస్ట్ 1కి ఈక్వల్గా ఉన్న, 0కి ఈక్వల్గా ఉందనుకోండి, అంటే ఈ సైడ్ మన రైట్ సైడ్లో చూడండి, రైట్ సైడ్లో ఏంది, ఈ సైడ్లో చూడండి, రైట్ సైడ్లో, ఓకే, ఈ వాల్యూస్. సో ఇలా మనము ఈవెన్చువల్గా మల్టిపుల్ లేయర్స్ని మనం పాస్ చేసుకుంటూ అల్టిమేట్గా వాల్యూని 0కి దగ్గరగా లేదా 1కి దగ్గరగా చూస్తున్నాం. సో 1కి దగ్గరగా వచ్చింది వాల్యూ అంటే మనం ఏమంటున్నాము, ఇవన్నీ ఈ రకంగా యాక్టివేట్ అయ్యాయి అని చెప్పొచ్చు. అంటే ఈ రకంగా యాక్టివేట్ అయ్యాయి అని చెప్పొచ్చు. అంటే 1కి దగ్గరగా ఉండడం అంటే 0.9 రావడం. ఈ రకంగా ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది మనకి ఈ వాల్యూ ఇచ్చినప్పుడు, ఈ ఇమేజ్ ఇచ్చినప్పుడు. సిమిలర్గా మనకు ఒకవేళ ఇది 0కి దగ్గరగా వస్తుంది అన్నప్పుడు ఏం చెప్పొచ్చు మనము, ఈ 0కి దగ్గరగా వస్తుంది అన్నప్పుడు మనకి ఈ వాల్యూ ఇచ్చామని అర్థం. సో ఈ రకంగా ప్యాటర్న్ ఫామ్ అవ్వాలి అంటే మనకేం కావాలి? మల్టిపుల్ టైప్స్ ఆఫ్ ఇమేజెస్ కావాలి. ఇందాక నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా నంబర్స్ మనం ఎప్పుడైతే డేటా ఎప్పుడైతే ట్రైన్ చేస్తూ ఉంటామో నంబర్స్ అనేవి ఆటోమేటిక్గా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఆ నంబర్స్ని మనము Weights అండ్ Biases అంటాం. ఇప్పుడు ఈ విషయాన్ని నేను మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను చూడండి. సో నా దగ్గర ఒక ట్రయాంగిల్ ఇమేజ్ ఉందనుకోండి. ట్రయాంగిల్ ఎన్ని రకాలుగా రాయొచ్చు మీరు? ఇలా రాయొచ్చు, ఇలా రాయొచ్చు, ఆపోజిట్గా కూడా రాయొచ్చు, కరెక్ట్? ఇలా కూడా రాయొచ్చు. కొన్నిసార్లు ట్రయాంగిల్ ఇలా కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇవన్నీ కూడా ట్రయాంగిల్ ఇమేజెస్. ఇప్పుడు ఇవన్నీ ఇమేజెస్కి మనము పిక్సెల్స్కి కన్వర్ట్ చేస్తే ఎలా కనిపిస్తుంది? ఇప్పుడు మీరు దీన్నే పిక్సెల్కి కన్వర్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వాల్యూ ఏం లేదు, నథింగ్. ఇక్కడ వాల్యూ ఏం లేదు, నథింగ్. నథింగ్ని మనం 0 అందాం, వాల్యూ ఉన్న పిక్సెల్ని మనం 1 అందాం. సో అప్పుడు ఏం కనిపిస్తుంది? 0 0 0 0 0 0 0 0 0 1 0 0 0 0 1 0 0 1 0 0 అలా వస్తుంది మనకి, రైట్? సో ఇప్పుడు దీని ప్యాటర్న్ చూసినట్టుగైతే 0 0 0 0 తర్వాత మళ్ళీ 0 0 0 1 0 0 ఇలా వస్తుంది, రైట్? 0 0 1 0 0 1 0 0, రైట్? సిమిలర్గా ఇది కొంచెం చిన్న సైజులో ఉంది కాబట్టి దీనికి ఒక ప్యాటర్న్ వస్తుంది, రైట్? అలాగే ఇది ఆపోజిట్లో ఉంది కాబట్టి దీనికి ఒక ప్యాటర్న్ వస్తుంది, రైట్? అలాగే ఇది కొంచెం మనకి డిఫరెంట్గా ఉంది కాబట్టి దీనికి ఒక ప్యాటర్న్ వస్తుంది. మనం టెక్నికల్గా ఏం చేస్తున్నామంటే ఇవన్నీ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని మళ్ళీ నేను మళ్ళీ 3 న్యూరాన్స్కే కన్వర్ట్ చేశాను చూడండి. సో అప్పుడు నాకు దీన్ని నేను ఇలా రిప్రజెంట్ చేస్తున్నాను 0 0 1. ఓకే, దీన్ని నేను ఇలా రిప్రజెంట్ చేస్తున్నాను 0 1 0. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని నేను ఇలా రిప్రజెంట్ చేస్తున్నాను 0 0 0. ఓకే, సో ఈ ప్యాటర్న్ కనిపించినప్పుడు మనం ఏం చెప్పొచ్చు? ఇలాంటి ప్యాటర్న్ ఉన్నప్పుడు మనము ఇది రెక్టాంగిల్ అని చెప్పొచ్చు. కానీ మషిన్ ఎలా చెప్తుంది అంటే ఇదే ప్యాటర్న్ని మనకి న్యూరాన్స్కి పాస్ చేస్తుంది. అంటే 0 0 1 ఒకసారి పాస్ చేసింది and it also know that the output should be definitely మనకి 1కి దగ్గరగా ఉండాలి అనేది. అంటే ఏం చేస్తుంది ఇప్పుడు 0 0 0 ఉన్నప్పుడు మనకి 2 హిడెన్ layers తీసుకున్నాము. మనకు అల్టిమేట్ అవుట్పుట్ యొక్క రిజల్ట్ ఏంటో మనకు తెలుసు. అవుట్పుట్ యొక్క రిజల్ట్ ఏమి ఉండాలి? 1 ఉండాలి, అంటే 1కి దగ్గరగా రావాలి. ఇప్పుడు మీరు చూడండి, దీన్ని నేను ఏం చేస్తే నాకు 1 వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీన్ని 0ని దేంతో మల్టిప్లై చేయాలి అండ్ ఏం యాడ్ చేయాలి. సో రెండు ఇంపార్టెంట్. మల్టిప్లై చేయడాన్ని మనం Weights అంటాం, యాడ్ చేయడాన్ని మనం Biases అంటాం. ఓకే, సో అలాగే ఇలా సో 0ని మనకు అల్టిమేట్గా కావాల్సింది 1 కదా, అంటే హై వాల్యూ కావాలి, లో వాల్యూ కాదు. లో వాల్యూ ఎప్పుడు కావాలి మనకి? రెక్టాంగిల్ ఉన్నప్పుడు కావాలి. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను మీకు, డేటాని ట్రైన్ చేయడం ఎలాగో చెప్తున్నాను. So now I'm training it. నేను తీసుకున్న మోడల్కి నాకు కావాల్సిన రిజల్ట్ ఏంటో తెలుసు. The result what I'm expecting is 1.
ఇక్కడ నాకు 1, ఇక్కడ నాకు 1. మీరు ఒకవేళ బ్లాక్ బాక్స్లా మనం చూసినట్టుగా అయితే నేను ఇన్పుట్ 0 0 0 ఇచ్చినప్పుడు కూడా నాకు 1 రావాలి. ఇన్పుట్ ఒకవేళ 0 1 0 ఇచ్చినప్పుడు కూడా నాకు 1 రావాలి. ఇన్పుట్ ఒకవేళ 0 0 1 ఇచ్చినప్పుడు కూడా నాకు 1 రావాలి. This is the black box. ఈ బ్లాక్ బాక్స్లో మనకి న్యూరాన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నాకు ఇన్పుట్ తెలుసు, నాకు అవుట్పుట్ తెలుసు. నేను ఏం చేయాలి? ఈ వెయిట్స్ని ఫిగర్ అవుట్ చేయాలి. ఎట్లా అయితే మనం మషిన్ లెర్నింగ్లో మనము స్లోప్ అండ్ ఇంటర్సెప్ట్ని ఫిగర్ అవుట్ చేసామో లీనియర్ రిగ్రెషన్లో, ఇక్కడ కూడా మనము ఈ వెయిట్స్ అండ్ బయాసెస్, వెయిట్స్ అంటే ఏంది, దేంతో మల్టిప్లై చేయాలి, ఏతో ఇక్కడ, బితో ఇక్కడ, సితో ఇక్కడ మల్టిప్లై చేయాలి. ఆ వచ్చిన వాల్యూకి నేను ఒకటి యాడ్ చేయాలి. క్యూ ఇక్కడ యాడ్ చేస్తాను, పి ఇక్కడ యాడ్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా మల్టిప్లై చేసిన తర్వాత వచ్చిన వాల్యూకి నేను ఇక్కడ పి యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, A B C Q P values ఏంటి, what are all these things. Okay, ఇవి మనకు ఎలా ట్వీక్ చేసినప్పుడు, ఎలా ఫైన్ ట్యూన్ చేసినప్పుడు మనకి అల్టిమేట్గా 1 వచ్చే అవకాశం ఉంటుంది with respect to inputs called 0 0 1 లేదా 0 1 0 లేదా 0 0 0. అంటే నేను ఇలా 0 0 0 ఇచ్చినప్పుడు, 0 1 0 ఇచ్చినప్పుడు, 0 0 1 ఇచ్చినప్పుడు ఏ values of ABC and QP మనం తీసుకున్నట్టుగా అయితే మనకు వాల్యూ అనేది 1కి దగ్గరగా వచ్చే అవకాశం ఉంది. I hope మీకు the ultimate requirement ఏంటో తెలిసింది. ఇప్పుడు మనం దీన్ని ఇండివిజువల్గా ఈచ్ అండ్ ఎవ్రీ పారామీటర్ ఏంటి, అసలు దాన్ని ఎలా తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, దాని అవసరం ఏంది అనేది మనము నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా కంటిన్యూ చేద్దాం.